ఇది నెల్లూరులో నర్తకి సెంటర్ అని ఒక బిజినెస్ మంచి ఏరియా. మొబైల్ ఫోన్స్ అండ్ ఇంతకుముందు సినిమాలకి మన ధర్మ కార్యాలకి రోజుకు ఒక 10 రూపాయలు అని పెట్టున్నాం కదా, మెంబర్షిప్, అది డొనేషన్ కాదు. ఒక్కరంటే ఒక్కరు లేరు ఇది జాయిన్ అయిన వాళ్ళు, అంతా సన్నాసి బ్యాచ్. బిల్డింగ్లు చూడు ఎలా ఉన్నాయో. ఇలాంటి డబ్బులు ఉన్న దరిద్రులు ఉన్నప్పుడు గుణం దరిద్రమైన గుణం అన్నమాట. ఇంకెక్కడ ధర్మము, ఇంకెక్కడ సమాజంలో మంచి జరుగుతుంది? బిల్డింగ్లు చూడండి ఒక్కొక్కటి, బుద్ధులన్నీ అడుక్కునే బుద్ధులే. ఇది రాజా ఫర్నిచర్ అని మొన్న ఒకసారి టచ్ చేస్తే మా సార్కి అలాంటి పనులు చేయరు సార్ అన్నాడు. ఏంది ధర్మకార్యాలన్నీ చేయరంట. ఇది సమాజం. ఇంకెక్కడ బాగుపడేది?